నాని డియర్.
చెప్పండి.
చిప్పుండండి గట్టిగా.
ఆ?
చిప్పుండండి గట్టిగా.
నేను చెప్పండి.
<laughs> ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు పప్పుచారు, ఇంకొకటి ఇది ప్రోటీన్ కోసం, దీని పేరు గుర్తులేదు.
పన్నీర్.
పన్నీర్ ఫ్రై చేస్తానండి బటర్లో. వెన్న ఇది, దీనిలో పన్నీర్ ఫ్రై చేస్తా అంచు కోసం. అది పప్పుచారు పక్కకి, ఇదేమో పప్పుచారు పెడతానండి.
పప్పుచారు దేంతో పెడతావు?
పప్పు అండి, పప్పు లేకుండా పప్పుచారు పెడతానండి. అంటే దీంట్లో అన్ని మామూలు పప్పులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయండి, దీంట్లో అయితే కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి. దాంతో పావు కూడా లేవు. దాంట్లో 20 ఉంటే దీనిలో 5% 5 కూడా లేవు. అట్లా అంటే మీకు మెయిన్ చూసేప్పుడు కార్బోహైడ్రేట్సే కాబట్టి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్నాయి చూసుకున్నానండి పప్పుచారులో కూడా. అయితే ఆ పప్పుచారులోకి
పప్పు లేకుండా పప్పుచారు ఏంటి నీ తిక్క మేళం పాడుగాను.
అంటే ఇది పప్పే కదండి, చూపించి ఇది పప్ప కాదా? పప్పు రుబ్బి పెట్టుకున్నాను.
పప్పును ఏం చేసుకున్నావు? గ్రైండ్ చేసుకున్నావా?
పప్పు కాదు ఇది, అది గుమ్మడికాయ ఉంటది కదండి, అది ఏమంటారు తినే తీపి గుమ్మడికాయ.
తీపి గుమ్మడికాయ.
అది ముక్కలు చేసుకుని అది బాయిల్ చేసుకున్నానండి. చేసుకుని మిక్సీలో వేసుకుని ఇది ఇట్లా పప్పులు లాగా తీసుకున్నా. అంటే ఇదే పప్పు.
అంటే కందిపప్పు బదులు దీన్ని వాడుకున్నావు.
అవును.
అంతే కదా?
అవును.
అందుకని పప్పు లేని పప్పు చారు అన్నావు.
దాంట్లోకి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్నాయి చూసి ఇది బీన్స్ తీసుకున్నానండి. బీన్స్ చూపించండి.
ఇంకా నయ్యో నా బుర్ర నా బూడిద అనపోయా.
బీన్స్, బీన్స్, క్యాలీఫ్లవర్,
ఏం చూపినా? బీన్స్, క్యాలీఫ్లవర్.
ఇది చింతపండు చారంటే చింతపండు వేసుకుంటాం కదండి, దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇది వాగకాయ అండి. వాగకాయ సీజన్లో తీసుకున్నానండి. తీసుకుని అది కొంచెం నెయ్యి వేసి ఇట్లా ఫ్రై చేసుకుని
స్టోర్ చేసుకున్నావు, రైట్.
పెట్టుకున్నా అట్లా. ఇది వాగకాయ, చింతపండు బదులు వాగకాయ వేస్తాయి.
ఓకే, పులుపు కోసం.
దీంట్లో కార్బోహైడ్రేట్స్ అసలు లేవు, జీరో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, అందుకని ఇది తీసుకున్నాను.
గుడ్ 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 గర్ల్ నువ్వు.
ఇది నెయ్యి అండి, నెయ్యిలో కూడా కార్బోహైడ్రేట్స్ ఉండవు, అందుకని నెయ్యి తీసుకున్నాను.
ఓకే.
ఇది పచ్చిమిరపకాయల్లో కార్బోహైడ్రేట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి, అందుకని మీకు లోపల ఉన్న అన్నీ కలిసేసరికి మళ్ళీ మీకు బాడీకి ఎక్కువ అవుతాయి కదా, అందుకని మీకు కారం కావాలని అల్లం తీసుకున్నానండి.
కొంచెం 10 లోపలే ఉన్నాయిగా. 10 లోపల ఉంటే ఎక్కువ అనొద్దు అసలు.
అల్లం అయితే కొంచెం వేసుకున్న కారం వచ్చేస్తుంది, అందుకని అల్లం తీసుకున్నాను.
ఓకే ఓకే.
అది అల్లం, పచ్చిమిరపకాయలు, ఇది అది ఉల్లి పొరక, ఇవల్ల పప్పుచారులోకి.
ఉల్లి పొరక. మా మేడం గారికి మాటలు కూడా రావట్లా. ఇదేంటో మిస్ చేసావు?
క్యాప్సికమ్ అండి. ఇవి బాయిల్ చేస్తానండి, అంటే ఉడకబెట్టను.
క్యాప్సికమ్
ఉడకబెడితే మళ్ళీ దాంట్లో ప్రోటీన్స్ మళ్ళీ తగ్గిపోతాయి, దాంట్లో ఉన్న వాటర్ బాయిల్ చేసి అంటే పప్పుచారులో ఉడకబెడతాం కదా ముక్కలు, అట్లా ఉడకబెట్టకుండా మీకు వాటర్లో, బాయిల్డ్ వాటర్లో వేసి తీసేస్తానండి.
బాయిల్ అన్నావుగా, మరి బాయిల్ అనకూడదు. వాటర్ బాయిల్ చేసి తీసేస్తావు.
అయితే బాయిల్డ్ వాటర్లో వేస్తాను, చారులో ఉడకదు కాబట్టి కొంచెం ఉప్పు వేస్తాను నీళ్ళల్లో.
Good baby.
ఆ ఉప్పు ఆ ముక్కలు కొంచెం అన్న పట్టుకుంటుంది, లేకపోతే నేను చారులో ఉడికితేనేమో ఆ చారులో ఉన్న ఉప్పుతో సరి ఉడికితే పట్టుకుంటాయి. అందుకని కొంచెం చూశారు కదా ఉప్పు. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేస్తున్నానండి.
చేస్తావు బాగానే ఉంది కానీ గుడ్ బేబీ అంటే నేను బేబీ ఏంటి అని అనవేమి, బేబీ నువ్వు
ఇగోండి, ఏది పిలిచినా ఏం కాదండి, పట్టించుకోను.
ఓకే.
ఇది క్యాప్సికం, దీని పేరు నాకు పేర్లు రావట్లేదండి.
క్యాప్సికం రావట్లేదు, అదే మెదడు మనం చెప్పే కదా చిన్న మెదడు చితికింది నేను అప్పటి నుంచి ఇంకా తగ్గి.
కాకపోతే అదే చూసుకునేటప్పుడు అన్ని కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉన్నాయి చూసుకున్నాను. అయితే ఇప్పుడు చెప్పగలుగుతా. క్యాప్సికము, బీన్స్, క్యాలీఫ్లవర్ ఇవి మూడు సరిపోతుందండి బాయిల్డ్. ఇది తీసేస్తానండి.
తీసే, నువ్వు తీసేస్తా అంటే నేను ఎందుకు వద్దంటాను,
ఇది తీసి తాలింపుకి పెట్టుకుంటానండి. ఇది వడపోస్తాను, తాలింపు వేసేస్తాను.
మంచి పని. ఓకే, చూపి అవసరం లేదు కదా, ఎందుకు చూపించలేదు అంటావా మళ్ళీ?
ఏం చూపించేది ఏం లేదండి, బాయిల్ చేసి వడేసుకున్నా అంతే.
వడపోయటం.
దీంట్లో ఏం చూపించడానికి ఏమి ఉండదు.
సరే సరే, ఈ లోపు నీ కాకర చెట్టు చూపిస్తున్నా, మరి వాళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ వ్యూవర్స్కి. ఒక అడవి కాకర చెట్టు నాని ఇక్కడ తెచ్చి పెట్టుకుంది.
కాకర
ఇక్కడ ఇవి అడవి కాకర విత్తనాలు అన్నీ సేకరించి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకల్లా ఇచ్చేస్తుంది. ఇక్కడ పాకిచ్చుకుంది. చాలా అసలు కాకర చాలా ఆరోగ్యం, చాలా మంచిది కూడా.
ఇగోండి బాయిల్ చేసింది.
నీళ్లు వడపోసుకున్నావు, నీళ్ళు వేసి తీసేసి నీళ్ళు వడపోసుకుని అక్కడ పెట్టుకున్నావు, తడి ఆరుతుందని.
అంతే. ఇప్పుడు ఇది వేడెక్కాలి కర్రీలో.
న్యూట్రీ కుక్, న్యూట్రీ కుక్ కంపెనీ వాళ్ళవి అవి పెట్టుకుంది పాత్రలు, వాల్యూస్ పోవద్దని, న్యూట్రిషన్ వాల్యూ పోవద్దని.
ఏమండి? నెయ్యితో ఇది పాత్రలో సిమ్ములోనే వండుకోవాలండి. అది ఇప్పుడు నెయ్యి వేసాను. నెయ్యి నేను అన్నీ కౌంట్ చేసేసాను, ఎందుకంటే ఫ్యాట్ కూడా కావాలి కదా మీకు, అందుకని నెయ్యి ఎక్కువ కనిపిస్తుంది కానీ నేను మెజర్ చేసే వేసాను, లెక్కతోనే వేసాను.
లెక్కతో వేసావు. మరి నాకు వెన్న ఇష్టం కదా, నెయ్యి ఎందుకు వేసావు అంత తెలియగల ఆడపిల్ల?
వెన్న కూడా వేస్తాను, వెన్నలో కూడా కార్బోహైడ్రేట్స్ లేవు. వెన్న ఇది మీకు పెడతాను, సపరేట్గా పెడతాను.
సరే పెట్టు.
బట్ అది పన్నీర్, ఇది నూనె కాదు, నెయ్యి వేడెక్కిన తర్వాత తాలింపు వేస్తాను అండి. తాలింపులు ఏమి వేసానో అది మీకు
ఏంటది నువ్వు ఎక్కనే, నేనేమంటలేను కదా నిన్ను.
వేడెక్కాలి, గిన్నె టైం పడుతుందండి, లేట్ అయింది అంటారు మీరు మళ్ళీ.
నేను అనను, నేనేం అనను, నిన్ను ఫ్రీగా స్వేచ్ఛగా వదిలేసా మొన్నటి నుంచి.
ఎందుకట్లా?
ఎందుకంటే స్వేచ్ఛ నువ్వు ఇచ్చావనేది కాదు, నేను చెప్పాలి నేను తీసుకోవాలన్నావు కదా, అందుకని వదిలేసా నిన్ను, గాలికి వదిలేసా, నీ ఇష్టం. నువ్వు సాయంత్రం వరకు కూర్చో, నేనేమన్నాను.
అట్లేం లేదు లేదండి, ఇది వేడెక్కే వరకే. వేడెక్కిన తర్వాత వేసేసి మీకు అన్నీ చెప్తాను. ఏదో చెబుదామని మర్చిపోయాను.
నాకేం చెబుతావు, వ్యూవర్స్కి చెప్పు, నాకేం చెబుతావు జీవితం అంతా చెప్పి చెప్పి.
ఏ వ్యూవర్స్కా?
ఇంటా ఉంటా ఇంటా ఉండానుండ జీవితం అంతా.
అయితే వ్యూవర్స్, అది మా వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ముందుగా నేను వండిన వంటలు చూసి మీకు నచ్చి చేసుకుంటే కనుక అది ఎట్లా ఉందో కొంచెం కామెంట్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగొచ్చు.
ఎందుకు
ఏంటి
ఎందుకు అడగాలి?
డౌట్సా? క్లారిఫై చేసుకోవటానికి.
అసలు నీ బొంద, నీ డౌట్స్ ఏంటి, నీ బుర్ర ఏంటి, నా బుర్ర ఏంటి? అసలు ఇప్పుడే జనాలు సస్తున్నారు ఇప్పటికే. ఒక కాదరవలి, ఒక మంతిన సత్యనారాయణ, ఒక ఆడు, ఒక వీడు, 190 రకాలు చెప్పి వీళ్ళందరూ చెప్పేది ఏది చేయాలో తెలవక కన్ఫ్యూజ్ అయిపోయి డాక్టర్ల పక్కన వీళ్ళ పక్కన ఎవరిది ఏం చేయాలో తెలియదు, ఒకరిది ఒకడికి నచ్చదు.
అవును.
అసలు డైట్ అంటే ఏంటో లేకపోతే అసలు ఏం తినాలి చస్తుంటే మళ్ళీ నువ్వు నీ డౌట్లు పెట్టి నీ పని నువ్వు చేసుకోరా, నన్ను బాగు చేయరా సరిపోతుంది.
తాలింపు వేస్తున్నాను. డౌట్లేం లేవు. మిమ్మల్ని బాగు చేయటం కుదరదులేండి.
ఏ
ఏ అంటే ఏ రోడ్డు కరివేపాకు వేసానండి.
నేనేమో
ఇది కొత్తిమీర కాడలు వేస్తున్నానండి.
ఎయ్
ఆకు లాస్ట్లో వేస్తానండి.
ఓకే ఓకే డన్.
ఇది ఇప్పుడు అల్లం వేస్తున్నానండి.
మంచి పని.
అల్లం కారం కోసం అండి, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళకుండా పచ్చిమిరపకాయలు ఎక్కువ వెళ్ళిపోతాయని దీంట్లో వేసేయాలి.
10 లోపలనే ఎక్కువ అనమాకువే, ఇంకా బెటర్.
దీంట్లో 10 లోపలే ఉండొచ్చు. అన్నీ కౌంట్ చేసుకుని ఇప్పుడు పప్పు ఇది గుమ్మడికాయలో ఉన్నాయి, గుమ్మడికాయలోనే 7 గ్రామ్స్ వచ్చేసింది మీకు. అట్లా అని అవన్నీ కౌంట్ ఉల్లి చేసుకుని ఎక్కువ అవ్వకుండా.
ఉల్లి పొరక వేసుకున్నావు.
ఒక్క నిమిషం, రోజు అంతే అవుతుంది. ఫ్యాన్ వేసి వస్తున్నాము. ఇది వేగిందండి, పప్పు పోసేస్తానండి.
నీ దండం పెడతా.
కారం వేయక్కర్లేదు.
పప్పు అనమాకువే, పప్పు అంటే కొడతారు.
ఎందుకు కొడతారు? పప్పు చారులానే అది. పప్పు అంటే అదే గుమ్మడి అది కార్బోహైడ్రేట్స్ ప్లస్ పప్పు లేని పప్పు.
లేని పప్పు.
ఓకే.
పప్పు లేని పప్పు. తీపి గుమ్మడికాయని మొత్తం గ్రైండింగ్ చేసుకుని పప్పులాగా తయారు చేసుకున్నాం.
అవును వస్తుందండి.
మరి పప్పు టేస్ట్ వస్తుందా దీంట్లో?
మీరు అందుకే అదే నేను చెప్పింది. మీకు నచ్చితే మీకు టేస్ట్ చూసుకుని టేస్ట్ చేసుకుని చూసే వాళ్ళ వ్యూవర్స్ కండి, వ్యూవర్స్కి తినాలి అనిపిస్తే.
నాకు నచ్చకే ఉందిలేవే, ఇంతకుముందు చేసావు కదా. నా మాట నేను నీ పాలబడి నేను ఎన్నో చూస్తున్నా కదా ఇటువంటి జీవితంలో.
అయితే ఇప్పుడు ఈ కరివేపాకు వేస్తానండి. ఇది చారులో బాగా మంచి అది కమ్మదనం ఇస్తుంది చారుకి కరివేపాకు వేస్తే.
దీనికి కూడా అంత సూత్రం వస్తుందా?
అవును, కరివేపాకు నిజంగానే బాగుంటుందండి ఉడికితే.
అమ్మా అమ్మ జీవితం పాడుగాను.
అది ఇంకా కొత్తిమీర వేర్లు అండి.
అందరూ వేసుకునే కలేమాకు కూడా ఇది బహుసూత్రం చెప్పింది నా భార్య.
అవును, కొత్తిమీర వేర్లు కూడా అది వేర్లు కడిగేసి మంచి వేర్లు ఒక కట్టలా కట్టి వేసుకుని చారు మసిలిన తర్వాత తీసేస్తే చాలా బాగుంటుందండి.
కొత్తిమీర వేర్లు, ఓరు నాయన వేర్లు వేర్లు అంటున్నావే, కాడలు అంటలేదు, వేర్లు.
వేర్లే, కొత్తిమీర వేర్లు, వేర్లే, కాడలు కాదు.
ఓరు నాయన.
కాడలు కాదు,
మెల్లగానవే, నేనేమనను, మెల్లగాను పోట్లాడు.
వేర్లే మంచి కడిగేసి కట్ట కట్టేసి ఒక దారంతో కట్టేసి. అది
అసలు నాకు అర్థం కాదు, కొత్తిమీర వేర్లతోనే ఎవడిస్తాడే నీకు? నాకు ఇప్పుడు డౌట్ వచ్చి నీకు ఎవడిస్తాడో చెప్పు నాకు.
టేస్ట్ బాగుంటుందండి. వేర్లతో కొత్తిమీర ఏముంది, కొత్తిమీర వేర్లతో దొరకదా?
నా తెలియదు, రైతు అయితే తెచ్చుకుంటాడు కానీ నీకు ఏడ మార్కెట్లో దొరికి వస్తుంది.
వయ్య రైతు కాదు, మనకైనా కొత్తిమీర వస్తుంది కదండి. ఇప్పుడేదో ఆన్లైన్ స్విగ్గీ వీటిలో కాళ్ళు వస్తున్నాయి కానీ చెట్లే వస్తాయి.
మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు ప్రపంచంలో ఉన్నావా పాత ప్రపంచంలో ఉన్నావా?
ఇప్పుడైనా మామూలుగా వస్తాయి అది వేర్లతో. ఆ వేర్లు కనుక తీసేసి కట్టలా కట్టి మంచిగా కడిగేసి ఇంట్లో వేసుకుని తర్వాత తీసేస్తాము. అది కూడా బాగుంటుందండి టేస్ట్.
అసలు ఏ చిన్న విషయం అయినా కలిసి మాట్లాడుకో మన ఇద్దరం. ఎప్పుడు ఈ కొత్తిమీర కాడ దగ్గర ఏర్ల దగ్గర కూడా గొడవలు వస్తాయి.
ఎందుకు
ఎందుకే మన ఇద్దరికి?
ఎందుకట్లా?
నాకేం తెలుసు ఎందుకు వస్తాయి, వస్తాయి ఎందుకని అడుగుతున్నా.
ఇది కరేపాకండి, సన్న కట్ చేసరికి రంగు మారిపోయింది. ఆ ఉడికిన తర్వాత వేస్తా, అంటే పచ్చాకి తినేటట్టుగా ఉంటుంది.
నీ ఇష్టం, నా నీ వంట నీది, నువ్వు ఎప్పుడు ఏది తెలుసు. ఉడికిన తర్వాత ఈ పళ్ళు
ఇది కూడా కొత్తిమీర కట్ చేస్తున్నా.
ఇది కూడా కొత్తిమీర.
ఇవి రెండు ఉడికిన తర్వాత వేస్తా, దించిన తర్వాత స్టవ్ బంద్ చేసినాక వేస్తాను అట్లా.
ఇప్పుడంతా నువ్వే రాజు, నువ్వే మంత్రి, నువ్వు ఏది చెప్తే అదే వేదం.
అవును, అంతే.
ఈ 40 రోజుల వరకు.
తర్వాత
40 రోజుల తర్వాత నేను బతికి బట్టగడితేనేమో ఇక అది వేదానికి అతీతం.
కొంచెం ఉప్పేస్తాను,
ఉప్పో సైంధవంలోనువా
సైంధవ లవణం. మీరు జైవిక లవణం ఏమంటున్నారు
వేయమంటున్నా, ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను.
చెప్తున్నారు, అది వేస్తా గుర్తుండదు. ఇది వండే, ఇది సైంధవ లవణం ఇక్కడ వేసేటప్పుడే గుర్తుకొస్తుంది నాకు అది జైవిక లవణం.
అది శైలేంద్ర గురుజీ ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేసి తయారు చేసాడు దాన్ని.
అవును,
మనలాంటి వాళ్ళకి, అంటే నాలాంటి వాళ్ళకి, నీలాంటి కాదులే, ఈ రోగాల నుంచి బయటపడాలని.
ఎందుకని?
నువ్వేముందిలే ఎవర్ గ్రీన్.
<chuckles>
రోగాల నుంచి బయటపడాలని మనం అందరం ఆయన ఎంతో శ్రమించి చేస్తే దాంట్లో ఉప్పు టేస్ట్ రావాలని నువ్వు వేయట్లేదంటే నేను ఏం చెప్పాలి? అవి రావద్దనే కదా, అట్లా రావద్దనే ఆయన దాన్ని తయారు చేశాడు. ఉప్పు టేస్ట్ కాదు, నీకు రుచిని మాత్రమే కల్పించాలి. అవన్నీ వస్తే మళ్ళీ హార్మోన్స్ రిలీజ్ కావు, ఆ సహజత్వం దెబ్బతినొద్దు కూరగాయలలో అనేది ఆయన చెప్పిన మాట. నువ్వేమో నీకు సొంత సూత్రాలు ఉంటాయి, సొంత కథలు ఉంటాయి, నీ కొత్తిమీరకి కూడా ఒక సిద్ధాంతం ఉంటుంది.
ఏ సొంతమే ఉండదండి.
నీ కొత్తిమీరకి ఎందుకంటే ఏంటి నువ్వు చెప్పి, ఎందుకంటే ఏంటి నీ ఏళ్ళు పాడుగాను,
ఎందుకు? టేస్ట్ బాగుంటుందండి, వండాను కాబట్టి చెప్తున్నా, తిన్నాను నేను తిన్నదే చెప్తానండి ఎప్పుడైనా.
అది ఆ ఏరులోనే వచ్చిందని నీకేట తెలుసు?
అంటే అప్పుడే వచ్చినప్పుడు దాని వల్లనే వచ్చింది అనుకోవచ్చు కదా. ఇప్పుడు ఇది కూడా తీసేస్తానండి, అయిపోయింది. ఇది మళ్ళీ మీకు పెట్టనులేండి, కాడా పాటిని చెట్టు కొమ్మ పాటిని తీసి బయట పడేస్తా, నేను పెట్టనులేండి.
నువ్వు పెట్టినా నేనేమనుకోను.
ఇంక చారు అయిపోయినాయండి.
నువ్వు పెట్టిన బాధల కంటే ఇదేం పెద్దది కాదులే కళే మాకు.
చారు అయిపోయినాయి.
అయిపోయిందా? అయిపోయిందా?
చారు అయిపోయినాయండి.
ఓ
ఇది పక్కకే పెడతాను.
నిజంగానే గుడ్ గర్ల్ ఇప్పుడు నువ్వు.
లేదు పన్నీర్కి అది గిన్నె వేడెక్కటం టైం అండి.
ఇంత తొందరగా అయిపోయిందంటే.
ఇదిగో పన్నీర్కి పెడుతున్నాను గిన్నె, అది వేడెక్కుతుంది.
పన్నీర్
ఇప్పుడు చారులో ఈ బాయిల్ చేసిన వెజిటేబుల్స్ కలిపేస్తాను అండి.
కలిపి
ఇంకా వేరే ఏమైనా వేసుకోవచ్చు కానీ
ఏంటది? బీన్స్, కాలీఫ్లవర్, ఇంకా క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు.
క్యాప్సికమ్, ఇది కొత్తిమీర, కరివేపాకు. అంతే.
ఓకే, డన్.
అది.
ఈటబుల్ అనేది
చాలా.
చాలా.
మీరే తినండి ఇప్పుడు. మీరే తిని చెప్పండి.
నేను చెప్పాను కదా, ఇవాళ తిన్నది రేపు, రేపు తిన్నది ఎల్లుండి చెప్తాను చెప్పాను.
అది అవును, నిన్న తిన్న దాని గురించి చెప్పండి అండి. ఈలోపు ఇది వేడెక్కుతా ఉంటుంది. నిన్న ఏదో తిన్నారు కదా, ఏం తిన్నారు నిన్న? అసలు గుర్తుందా మీకు?
గుర్తుంది.
ఏం తిన్నారు?
పచ్చిపప్పాయితో ఉసిరికాయ వేసి చేసిన పులిహార.
అది ఎట్లా ఉంది?
అది ఆ బాలసుబ్రహ్మణ్యం ఆ పాట పాడతాడు కదా, ఆ పాట కంటే తీయగా ఉంది.
అంటే?
ఆహా ఏమి రుచి అనే ఓ పాట పాడతాడు. ఆ పాట కంటే అద్భుతంగా ఉంది. మాటలకి అందని రుచి. అందుట్లో మాడుస్తున్నావు కదా ఈ నన్ను ఈ కడుపు మార్చడం ద్వారా ఇంకేమవుద్దంటే రుచులు కూడా పెరుగుతున్నాయి అసలు.
ఏంటిది? నేనా? నేనా? అవును, ఆకలి రుచి ఎరగదు అంటారు కదండి, అందుకని మీకు తెలియట్లేదేమో. ఏది పెట్టినా రుచిగా ఉంటుందేమో అయితే. అంతేనా? నిజంగా రుచిగా ఉందా?
నిన్న పిల్లలు తింటుంటే ఏదో పచ్చడి నాకాను, అద్భుతంగా ఉంది అన్నీ.
ఆ పచ్చడి ఏం పచ్చడి అండి? వాక్కాయి, కొత్తిమీర, పుదీనా, కొబ్బరి వేసిన పచ్చడి అది. అది
చాలా అద్భుతంగా ఉంది అది. ఇదైతే ఈ పులిహోర నిజంగా మనం ఇప్పుడు రైస్ లేని పులిహోర చేసాం, దేంతో క్యాబేజ్తో, క్యాలీఫ్లవర్తో చేసాం, నిన్న పచ్చిపప్పాయితో చేసాం.
అవును అవును.
వీటన్నిటికంటే నెంబర్ 1 స్థానంలో నిలిచింది. ఎందుకంటే నాకు ఉసిరికాయ పులుపు చాలా ఇష్టం నాకు మామూలుగా న్యాచురల్గానే. ఈ పప్పాయి కూడా దాని సహజత్వం ఎట్లా ఉందంటే రైస్కి దగ్గరలో ఉంది, బియ్యాన్ని పోలే ఉంది దాని టేస్ట్.
అది బియ్యం తీపిగా స్వీట్ ఉంది. లేదండి పప్పాయ లేదు, స్వీట్ లేదు.
స్వీట్ లేదు అంటే మనకి వేరే ఈ క్యాబేజీ, కాలీఫ్లవరు
అది టేస్ట్లెస్ లాగా ఉంది పప్పాయ.
అదే ఆ ఫ్లేవర్ లాగా లేదు.
ఎందుకనే మరి టేస్ట్లెస్.
నాకు బాగా నచ్చింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, ఇద్దరు కోడలు తింది, కొడుకు తిన్నాడు.
అవును, వాళ్ళకి నచ్చింది కరెక్టే.
కాకపోతే వాళ్ళు ఒక చిన్న మాట అన్నారు, కొద్దిగా పులుపు తగ్గాలి అన్నారు. కానీ పులుపు, చిరుచేదు అవన్నీ నాకు ఇష్టం కదా, ఘాటు. అందుకని కొంచెం ఆవపిండి తలిగించింది, కొంచెం పులుపు కూడా తలిగించింది. లేకపోతే సరిగా నేసుకునేదేమో.
ఏంటి ఒక్కసారి పాపాయిని చూసి వస్తాను చూడు.
చూసిరా, నువ్వు బాధ్యత గల పౌరురాలివి కదా, చూసిరా పో, నిన్నే చూపిస్తా మళ్ళీ వచ్చేవరకు.
అబ్బా
ఇది నా జీవితం. చూశారు కదా, నాని ఇన్ని పనులు పెట్టుకుని ఇట్లా ఏం మాట్లాడదో, దానికి నోరు లేదు అనుకుంటారు. కానీ దానికి ఎంత నోరు ఉందో ఎట్లా ఉందో మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. తిరిగి వచ్చింది నా శ్రీమతి వాణి.
అది ఇక వేడెక్కింది. బటర్ వేస్తానండి దీంట్లో, వెన్న.
వెన్న, ఈ వెన్న చూస్తే నాకు పానం లేసి వస్తుంది. అబ్బాబ్బా, ఈ వెన్న కిలో వెన్న పెట్టి, పప్పు పెట్టి పక్కన పెరుగు ఒక లీటర్ లీటర్న్నర పెరుగు పెట్టి, పులిహోర పక్కన పెట్టి నువ్వు తినురా అంటే అబ్బా, ఈ జీవితంలో నిన్ను వదులుకున్నా వదులుకుంటాయి పక్కన పెట్టి.
పులిహోర. అదా?
ఇదైతే వాస్తవం. ఒక పక్కన ఇవన్నీ పెట్టి ఒక పక్కన నానిని పెట్టి ఎవరు కావాలని అడిగితే నేను అయ్యే కావాలని చెప్తాను.
అయ్యే కావాలి. అది చేయటానికి ఎవరు కావాలి మరి?
అది చేయటానికి అవును ఇంకోళ్ళు కావాలి కదా, ఎవరన్నా చేసుకుంటారు.
అప్పుడైనా ఆ మనిషి మళ్ళీ మరి ఇంకో మనిషే అవుతుందిగా.
అందరూ నానిలాగా ఎందుకుంటారే?
అవును కదా. మరి ఇప్పుడు అవన్నీ పెడితేనే ఇప్పుడు మీకు నాని అనిపించింది కదా.
కాదు, నాని రకరకాల పాత్రల్లో ఉంటుంది. నాని కొన్నాళ్ళు చిన్నారి గాను కొన్నాళ్ళు ఏంటో నాకు గుర్తులేవు. జీవితంలో నీకున్న పేర్లు ముక్కోటి దేవతలకు కూడా ఉండవేమో అన్ని పేర్లు నీ. చిన్నారి ఇంకేంటి
పేర్లు మీరు ఎన్ని పెట్టినా మీరు ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతాను కాబట్టి మీరు పెట్టగలుగుతున్నారు. అది
నీకు దండం పెడతా, ఆకలి అవుతుంది తొందరగా. దాని పని ఏంటో పన్నీర్ ఏంటో కథ.
పప్పు పెట్టేస్తా, పన్నీరు దాని పప్పు తింటా, పన్నీర్ కూడా ఒక్కొక్క ముక్క నోట్లో పెట్టుకుంటారు. మీరే తింటారనే చేస్తున్నా. పన్నీర్ ఫ్రై అయినాక కొంచెం కలర్ మారితే తినటానికి మీకు బాగుంటుందని.
నేను పచ్చిదైనా తినగలుగుతాను, నీకు వచ్చిన బాధ ఏంటి?
తింటారు. దాని అంచుకి పచ్చిది బాగోదండి, కొంచెం గట్టిగా ఉండాలి. అది స్వీటే ఉంటుంది కదా, స్వీట్ ఉండదు, పులుపు ఉంటుంది, బాగుంటుంది.
నీకు ఎప్పుడైనా
మీకు ఏది పెట్టినా నేను తిన్నాకే పెడతానండి.
ఓకే రైట్,
నాకు నచ్చినా ఇప్పుడు నాకు నిన్న పులుపు ఎక్కువ అనిపించినా మీకు నచ్చుతుంది, మీకు సరిపోతుంది. నా టేస్ట్ కాదు మీ టేస్టే చెప్తా నేను.
నాకు తగ్గట్టుగా మారుస్తానంటావు వస్తువుల్ని.
చెప్తా. అవును చెప్తా, చేస్తా.
జీవితాన్ని కూడా నా తగ్గట్టు మారుస్తావనని.
ఏమండి, ఎవరి జీవితం ఎవరు మార్చలేరండి. ఇదంటే మనం చేసే పని కాబట్టి చేయగలుగుతాము. అది
జీవితం మాత్రం మార్చనంటావు.
లేదు, నేను కాదు, ఒకళ్ళ దాన్ని ఒకళ్ళు మార్చలేరు.
ఎట్లా మరి నేను హాయిగా ఉండాలంటే నిన్ను పక్కన ఉంచుకుని నేను హాయిగా ఎట్లా ఉండాలి? ఒక మాట చెప్పు.
అది ఇక మీరు అది ఎవరి దాన్ని చేసి చూసుకోవాల్సిందే.
అంటే నా సావు నేను చావాల్సిందే అని చెప్పావా?
ఎవరి దాళ్ళే అంతే, ఒకళ్ళొకళ్ళు అది మార్చలేరు, చేయలేరు కూడా. అది
నేను శుక్రవారం పుట్టాను అదృష్టవంతురాలను అదృష్టవంతురాలు అంటావు కదా.
అది నిజమే. నేను శుక్రవారమే పుట్టా.
నాకు కొన్ని సందర్భాల్లో అసలు నేను చేసుకోవటమే ఇది అదృష్టరాలేమో, శుక్రవారం ఏమో కానీ నేను చేసుకోవటమే అదృష్టాలేమో అనిపిస్తుంది. నిజమేనా?
ఆహా, మీరు చేసుకోవటం నా అదృష్టం, నన్ను చేసుకోవటం మీ అదృష్టమా అని అడుగుతున్నా నేను ఇప్పుడు.
నువ్వు అడగొద్దే అసలు. ఇప్పుడు జీవితంలో ఎప్పుడు ఈ మాట మాత్రం చెప్పను నేను.
ఏ మాట చెప్తారు?
నిన్ను చేసుకోవటం నా అదృష్టం అనే మాట అసలు నేను వాడను.
వాడరు కదా.
ఒకవేళ ఆఖరికి నేను చచ్చినప్పుడు నువ్వు బతికుండి ఒకవేళ తులసి నీళ్ళు పోతా కనుక అడిగినా కూడా ఈ మాట లేచి పారిపోతా, కానీ నేను మాత్రం చెప్పను.
నయమేగా, ఆ రకంగా బతుకుతారుగా లేచి పారిపోవటం అంటే.
నువ్వు నాకు అదృష్టం ఏంటి బాబు?
చావు బతుకుల్లో అయినా మీరు బతకా అలానే నేను ఆ మాట అంటా కదా, మీరు ఈ మాట ఇది అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా, వంట అయిపోయింది ఈరోజు.
అంటే నువ్వు బతికుండి మంచి పని చేసావు. ఇదేనా ఫ్రై అంటే?
ఇంతే, ఇంకేం లేదు. కొంచెం పెప్పర్ చల్లుతా, అది మీకోసం అని. నేనైతే చల్లుకో, నాకైతే ఇష్టం ఉండదు, మీకోసం.
ఈ వంట అయితే అయిపోయింది.
అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే బాగానే ఉంటది.
నాకు పర్మిషన్ ఇస్తే.
కాకపోతే నేను కొత్తిమీర దాంట్లోనే వేసేసాను మొత్తం చారులో. దీని మీద కొంచెం సాల్ట్ చల్లుతాను.
సాల్ట్ కాదు, సైంధవలవణం అని.
సైంధవ లవణం. ఓకే, అయితే సాల్ట్కి సైంధవ లవణానికి ఎక్కువ వ్యత్యాసం లేదు, నువ్వు అన్నిసార్లు చెప్తున్నావు అని అన్నారు.
నిజమే. అన్నాను.
అది అది
కొద్దిగా ప్రాపర్టీలో డిఫరెన్స్ ఉంది అని. ఎందుకంటే సైంధవలవణం అనగానే అహో ఇది తినొచ్చా అని అనుకుంటారేమోనని చెప్తున్నారు.
అది ఓకే, అయిపోయింది ఇది.
సరే నాని, మంచి పని చేసావు.
ఇది దీంట్లో తిని మీరు తిని చూడండి.
తిని చూసి చెప్తా అంటున్నావు కాబట్టి 40 రోజులు 40 రోజులు బతికిచ్చి నాకు ఇప్పుడున్న మెజర్మెంట్, నా బీపీ, షుగర్ మెజర్మెంటు, నా పొట్ట మెజర్మెంటు, నా రోగాలు, నా స్థితి అంతా బాగుపడితే 40 రోజుల తర్వాత ఒక వీడియో చేసి నిజంగానే నేను అదృష్టవంతుడినని అప్పుడు చెప్తా నేను.
నేను
అప్పటి వరకు కొంచెం కంగారు పడకుండా వేచి ఉండు.
సరే, ఓకే.
వాసన అయితే గుమ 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 అంటుంది నాని.
తెలిసిందా వాసన?
వాసన అయితే వాసన రాకేం చేస్తుంది, అంత నెయ్యి పోసావు, అంత వెన్న వేసావు.
చూసారా? చారు చూపించారా? ఎక్కడ పోసానండి? పోయలేదు, అంతే.
పన్నీరు తింటావా?
మీరు తినండి, నేను చూపిస్తా మిమ్మల్ని. ఎందుకంటే నేను నాకు నమ్మకం.
నువ్వు తిని చూడు ఒకసారి. తిని చూడు, నమ్మకం ఉంటే ఉంది, నీ దండం పెడతా చూడు.
కాలుతుంది.
కాలుతుంటే కాలుతుంటే కొంచెం పక్కన పెట్టు, ఇంకోటి తిను.
అది.
అది తిను.
చారా? తింటా.
నువ్వు గంటలు గంటలు చేస్తే కదా, తినటానికే 15 నిమిషాలు పట్టింది అనుకో, వీడియో ఎంతసేపు చేయాలి ఇక?
అయిపోయిందిలే. అది మళ్ళీ మీకు వేస్తే వేసాను అంటారు, మీరే అంటారు మళ్ళీ.
ఆ కలేమాకు నువ్వు తిన్నావు అనుకో, భర్తకు భార్యలాగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఎందుకట్లా?
ఎందుకంటే పాత రోజుల్లో మొగుడు ఎంగిల్ చేసి వదిలిపెడితే భార్య తినాలి పాత రోజుల్లో.
ఇది వేడి తినలేనండి.
అది నీకు ఎవరు చెప్పలేదా?
సరే కొంచెం టేస్ట్ అయితే చూస్తాను.
నీ వేడి పాడు కానీ విషయం చెప్పారా చెప్పలేదా?
టేస్ట్ చూస్తా.
భర్త ఎంగిల్ చేసిన పళ్ళెంలో భార్య తినాలని నీ నోటీస్ ఉందా లేదా?
బాగుందండి.
బాగుందండి అంత రోజు అది నేను చూసినా రేపు చెప్తే బాగున్నట్టు. నిజంగా బాగుందవే. నువ్వేం చేసావు? చారులో పన్నీర్ వేసుకుని తింటున్నావా?
పన్నీర్ కదండి ఇది.
అయ్యా దాంట్లో ముక్కలా?
క్యాబేజీ, క్యాబేజీ కాదు, బీన్స్ బాగుంది, బీన్స్ బాగుంది, క్యాలీఫ్లవర్ బాగుంది.
పన్నీర్ కూడా ముక్క తిను, వీడియో లెంత్ అవుతుంది, క్లోజ్ చేసేస్తా.
క్యాప్సికమ్ నేను తినలేదు, కాలుతుంది.
క్యాప్షన్ తినకపోయినా పర్లేదు, నా బాగానే ఉంటుంది కానీ ఒక పన్నీర్ ముక్క తిని.
తినే చూస్తా.
నాకు నమస్కారం చెప్పు, నేను నీకు నమస్కారం చెప్తా.
అయితే ఒక్క నిమిషం, ఇట్లా తినాలి, మీకు చెప్తున్నా.
ఓహో, తినేది కూడా చూపిస్తున్నావా తల్లి? నా మా తల్లివే. అంటే అటు మీద పోసుకోవాలా? చీర మీద నువ్వు పోసుకున్నట్టు నేను షర్టు మీద పోసుకున్నా. ఓహో,
అట్లా కలిపి తినండి, చాలా బాగుంది, నిజంగా బాగుంది.
ఓకే ఓకే, నవ్వుతా కదా నిజంగానే, నేను అట్లాగే తింటా.
నేను నవ్వుతా అంటున్నా, నిజంగా బాగుంది. మీరు తిని చూడండి.
తింటా తింటా.
ఇది ఒక స్పూన్ నోట్లో పెట్టుకోండి, ఈ పన్నీరు ఒక పీస్ నోట్లో పెట్టుకోండి.
ఓకే ఓకే,
రెండు కలిపి తినండి. బాగోపోతే చెప్పండి నన్ను, నాకు చెప్పటం కాదు వ్యూవర్స్కి రేపు చెప్పండి.
ఓకే,
ఇంతేనండి ఈ రోజు మీకు పెట్టే ఫుడ్.
అంతేనా? నోట్లో పెట్టుకున్నాక నవలాలా?
సరిపోతుంది.
నవలాలా?
నవలాలి, నవలాలి, నవిలి తినాలి.
ఓకే ఓకే, అది కూడా చెప్పు, ఎందుకంటే చిన్న పిల్లవాడిని కదా.
ఎందుకంటే నవలాలి, నవిలి తినాలి. ఎందుకంటే ఇవన్నీ ఏం బాయిల్డ్ ఏం అవ్వలేదు కదా, బాయిల్ చేసినవి కాదు కదా ఇవి, అందుకని ఇటు నవలాల్సింది తప్పదు. నవిలి తినాలి. నవిలేటప్పుడు అది ఒక పీసు, ఇది పన్నీర్ ఒక పీస్ నోట్లో పెట్టుకోండి, తిని చూసి రేపు చెప్పండి. వ్యూవర్స్ అందరికీ నేను చెప్పేది, నేను చేసిన ఈ చారు పప్పు లేని పప్పు చారు, లో కార్బోహైడ్రేట్స్ చూసుకుని చేసిన చారు. ఈ చారు
క్యాలరీస్ కూడా తక్కువ, క్యాలరీస్ తక్కువ,
క్యాలరీస్ తక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ. ఫ్యాట్ అంటే నెయ్యి వేసుకున్నాము. అది ఇవన్నీ లెక్కతో చేసుకుని మీరు చూసుకుని ఈ పన్నీర్ కూడా కలుపుకోండి, ఎందుకంటే పన్నీర్లో ప్రోటీన్, దీంట్లో ప్రోటీన్ లేదు. పాపాయి వచ్చిందా?
నా బంగారు తల్లి ఆముక్తమాలేద వచ్చేసింది. ఆముక్తమాలేదా నా మరాలు వచ్చేసింది. ధన్యవాదాలు చెప్పి ఒకసారి క్లోజ్ చేద్దాం.
పన్నీర్తో కలిపి తిని చెప్పండి. ఇది తిని చూసి కామెంట్స్ చేసుకుని చూసి తిని చూసి కామెంట్స్ ఏమన్నా ఉంటే చెప్తే నేనేమన్నా ఎక్కువ తక్కువ ఉంటే రెక్టిఫై చేసుకుంటాను.
అది
అందరికీ వ్యూవర్స్ అందరికీ ధన్యవాదాలండి.
Thank you.
ఉంటాను.